ఎవ్వరు మాకేంది, లోపట ఏమున్నదో బయటికి అదే మాట్లాడతాం అన్నట్టు చేస్తుంటారు కొంతమంది లీడర్లు. కుల్లం కుల్లా కుండ బద్దలు కొడుతుంటారు. ఇట్లనే షేయి పార్టీల మాజీ ఎమ్మెల్యే జగ్గన్న ముచ్చట్లు భలే ఉంటాయి. అగో అంటనే ఉన్నా సార్ మైక్ల ముంగటికి రానే వచ్చిండు. నమస్తే జగ్గన్న, ఏమేం ప్లానింగ్ నడుస్తుందే?
జగ్గారెడ్డి అనేవాడు ప్లానింగ్ లేకుండా ఏది ఉండడు. ఆ ప్రతి అడుగుకి ప్రతి మాటకు అన్నిటికీ ప్లానింగ్లోనే ఉంటా ఉంటాడు.
అంటే ప్లానింగ్ మంచినే నడుస్తుందంటావు. అవు కానీ సినిమాల ప్లానింగ్ ఏం దాకొచ్చిందో చెప్పరాదు.
అక్కడ నా కూతురు రిసెప్షన్ ఉంది రేపు, అదంతా పూర్తయిన తర్వాత ఇంకా సినిమా మీదనే పడతా పోయి. నేను
బిడ్డ లగ్గం అయినాక సినిమా షూటింగ్ రోడ్డు పెంచుతాడట సారు. అవు గాని జగ్గన్న, ఈసారేందే ఏపీలో మీటింగ్ పెట్టినావు?
నేను ఏ స్టెప్ వేసినా అల్టిమేట్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయం ఉపయోగపడేటట్టుగానే ఉంటుంది.
అంటే ఏపీలో షేయి పార్టీని మళ్ళా ఎగిరబెట్టే ఈకమత్ చేస్తున్నారైతే. ఇంతకు ఏపీతో నీకేమైనా సుట్రిక ఉన్నదా అనే జగ్గన్న?
మైలవరం కృష్ణా జిల్లా మైలవరం కోడూరు, అది మా అమ్మగారు ఊరు. అది
అగ్గో జగ్గన్న అంటే ఇన్నొద్దులు అచ్చం తెలంగాణ మనిషి అనుకున్నాం కానీ అమ్మోళ్ళ ఊరు ఏపీలో ఉన్నదంటే మరిగా ఆ బంధం గట్టిదే. అవుగాని జగ్గన్న, రాజకీయ ముచ్చట్లేం లేవాయే?
ఇది ఒక కర్ణాటకనో ఏదో కేరళనో కాదు, దేశం మొత్తంలో ఈ యొక్క దొంగ ఓట్ల ప్రక్రియ జరిగి ఉన్నది అని చెప్పడం జరుగుతున్నది.
ఇప్పుడు కర్ణాటకలో ఉన్నది మీ షేయి పార్టీ సర్కారోళ్ళే కదా జగ్గన్న, మరిగా అక్కడ దొంగోట్లు పడ్డాయంటే ఏందన్నట్టు?
ఏదో రకంగా ఈ దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ అనే పదం మాట లేకుండా, రాహుల్ గాంధీ గారి కుటుంబం యొక్క ఈ రాజకీయాల్లో ఉనికి లేకుండా చేయాలనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆడుతున్న చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా.
రాహుల్ సారు రాజకీయాలలో ఉంటేనే అల్కగా గెలుస్తామని అంటుర్రు పువ్వు పార్టీ వాళ్ళు. గంతెందుకు, మీ పార్టీనే పనిచేసిన మాజీ సీఎం ఏమన్నాడో ఇన్నో జగ్గన్న?
ఆయన చేసింది కాంగ్రెసే, ఉమ్మడి రాష్ట్రానికి సీఎం చేసింది కాంగ్రెసే. సరే, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ కాదు బీజేపీ ఉన్నాడు కాబట్టి వాళ్ళు చెప్పింది వాళ్ళ స్క్రిప్ట్ చదవాలి కాబట్టి ఆయన ఎంత ఎక్స్ సీఎం అయినా వాళ్ళ స్క్రిప్ట్ చదవాలి.
గంతేనంటావు, పార్టీ మారినాక మాట కూడా మారాలే అంటావు. అన్నట్టు ఏపీలో మీటింగ్ పెట్టినావు, మరి ఇక ఏపీ పబ్లిక్కు ఏమైనా చెప్పేది ఉందా లేదా?
అసలు మేమే దమ్మున్నాము. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న దమ్ము చంద్రబాబు నాయుడికి లేదు, వైఎస్ఆర్ జగన్కి లేదు.
గదన్నట్టు ఏపీలో షేయి పార్టీ వాళ్ళే దమ్మున్నోళ్ళు అంటుండు జగ్గన్న. మరిగా పోత పోత ఏ పార్టీ ఎగిర పెడతారో చూడాలి.